రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్, చైనాలోని తియాంజిన్ నగరం. ప్రపంచంలో ప్రధాన నాయకులు ఒకే వేదికపై చేరారు. ఇది ఇరవై ఐదవ షాంఘై సహకార సంస్థ SCO Summit. అందులో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఉన్నారు. ఒకవేళ మీరు SCO Summit సాధారణ సమావేశం అని అనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఈసారి అది చాలా ప్రత్యేకంగా ఉన్నది. మోదీ గారి నాయకత్వంలో భారతదేశం ఎస్సీఓలో తన స్థానాన్ని మరింత బలపెట్టింది. ఈ వీడియోలో మనం మోడీ గారి SCO Summit పర్యటన, ప్రధాన సమావేశాలు, ద్వైపాక్షిక చర్చలు మరియు భవిష్యత్ SCO నుండి వచ్చే లాభాలను తెలుసుకుందాం. పదండి.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Spot Angle.
First మనం SCO అంటే ఏంటో తెలుసుకుందాం. SCO అంటే షాంఘై సహకార సంస్థ, షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్. ఇది రెండు వేల ఒకటిలో China, Russia, Kazakhstan, Kyrgyzstan, Uzbekistan, Tajikistan వంటి దేశాల ఆధ్వర్యంలో స్థాపించబడింది. SCO ప్రారంభంలో ముఖ్యంగా భద్రతా రంగం, ఉగ్రవాదం, మాదక ద్రవ్యాల వ్యాప్తి, రీజనల్ స్టెబిలిటీని పెంపొందించడంపై దృష్టి పెట్టింది. కాలక్రమేణా SCO మెంబర్ దేశాల మధ్య వ్యాపార, డిజిటల్, సాంకేతిక, సాంస్కృతిక సహకారం వంటి అంశాలను కూడా కవర్ చేయడం ప్రారంభమైంది. దీని ద్వారా సభ్య దేశాలు మల్టీలాటరల్ ప్లాట్ఫామ్లో స్ట్రాటజిక్ కోఆర్డినేషన్ సాధించగలవు. మన ఇండియా రెండు వేల పదిహేడులో ఎస్సీఓలో సభ్యత్వం తీసుకుంది. ఎస్సీఓలో చేరడం వల్ల ఇండియాకు భద్రత, వ్యాపార, సాంకేతిక మరియు రీజనల్ పార్ట్నర్షిప్స్లో భాగస్వామ్యం పెరిగింది. ఇండియా SCO వేదిక ద్వారా Central Asia, South Asia, Eurasia ప్రాంతాల్లో తన స్ట్రాటజిక్ ఇన్ఫ్లుయెన్స్ను బలపరచగలిగింది. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పై ఒకటిన SCO Summit అధికారికంగా ప్రారంభమైంది. మోదీ గారు వేదికపైకి అడుగుపెట్టినప్పుడు సమ్మిట్ వాతావరణం భద్రత, ఆర్థిక, అంతర్జాతీయ సంబంధాల పరంగా ఎంతో ముఖ్యమైందని అందరికీ స్పష్టమైంది. ఆయన ప్రసంగంలో పాక్ ప్రేరేపిత ఉగ్రవాదంపై తీవ్ర విమర్శలు చేశారు. మోదీ గారు ఇలా అన్నారు: సభ్య దేశాలు ఐక్యంగా ఉగ్రవాదానికి ఎదుర్కోవాలి. SCO వేదిక కేవలం సమావేశం కాదు, భవిష్యత్ భద్రతకు చిహ్నం.
సమ్మిట్లో మోడీ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో సమావేశమయ్యారు. చర్చలో ప్రధాన అంశాలు భౌగోళిక రాజకీయాలు, రీజనల్ స్టెబిలిటీ, ఉగ్రవాద నిరోధక చర్యలు, defence and energy collaborations. S C O వేదికపై భారత్ రష్యా సంబంధాలు మరింత బలపడ్డాయి. ఈ సమావేశం ద్వారా ఎస్సీఓలో పొలిటికల్, ఎకానమిక్ మరియు టెక్నికల్ కోఆపరేషన్ కోసం ఇండియా రష్యా పార్ట్నర్షిప్ బలపడింది. భవిష్యత్తులో SCO ద్వారా ఇండియాకి డిఫెన్స్, ఎనర్జీ మరియు స్ట్రాటజిక్ అడ్వాంటేజ్ లభించబోతున్నాయి. మోదీ గారు సమ్మిట్లో ఇతర SCO సభ్య దేశాల నాయకులతో వివిధ ద్వైపాక్షిక సమావేశాలు నిర్వహించారు. చర్చల అంశాలు ఏమిటంటే భద్రత, anti terror collaboration, trade and investment opportunities, digital economy, youth skill development. ఈ సమావేశాల ద్వారా SCO దేశాల మధ్య ఇండియా గ్లోబల్ పార్ట్నర్షిప్లు బలపడతాయి. Digital infrastructure, renewable energy, regional connectivity మరియు యువ శక్తి శిక్షణలో ఇండియా పైలట్ రోల్గా నిలవబోతుంది. SCO సభ్య దేశాలతో ఇండియా యొక్క స్ట్రాటజిక్ ఇన్ఫ్లుయెన్స్ మరింత బలపడింది. ఈ సమ్మిట్ జరుగుతున్న సమయంలో ఒక ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. మోదీ, పుతిన్, షీ జిన్‌పింగ్ మధ్య ఒక ముఖ్యమైన ట్రైలాటరల్ ఇంటరాక్షన్ జరిగింది. ఇది SCO దేశాల భద్రత, ఆర్థిక, రీజనల్ స్టెబిలిటీ చర్చలకు కేంద్ర బిందువుగా మారింది. ఈ ముగ్గురు నేతలు regional coordination, trade partnerships, anti terror మెజర్స్పై సమగ్ర చర్చలు జరిపారు. ఈ సంఘటనపై అంతర్జాతీయ మీడియా అనలిస్టులు తెలిపిన ప్రకారం ఇండియా, రష్యా, చైనా మధ్య సమన్వయం SCO వేదికపై మరింత బలపడింది. కొందరు మీడియా అనలిస్ట్స్ అభిప్రాయం ప్రకారం ఇది కొంతమేరకు యుఎస్ యొక్క రీజనల్ ఇన్ఫ్లుయెన్స్ను ప్రభావితం చేయవచ్చు. కానీ ఇండియా ఎస్సీఓలో తన స్థానం బలంగా ఉందని స్పష్టమైంది. SCO Summit రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నప్పుడు యుఎస్ఏ కూడా ఈ పరిణామాలన్నిటినీ నిశితంగా గమనించింది. ఇంటర్నేషనల్ మీడియా ఎక్స్పర్ట్స్ చెప్పిన దాని ప్రకారం ఇండియా, రష్యా, చైనా సమన్వయం ఎస్సీఓలో బలపడటం కొంచెం యుఎస్ రీజనల్ ప్రభావాన్ని ప్రభావితం చేసే విధంగా ఉందని పేర్కొన్నారు. అయితే యుఎస్ఏ ఇండియా బైలాటరల్ టైస్ ఇంకా ముఖ్యమైనవని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల ఇండియా గురించి ట్వీట్ చేశారు. ఆయన చెప్పిన దాని ప్రకారం ఇండియా యుఎస్ వ్యాపారంలో ఇంకా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇండియా చాలా కొలాబరేటివ్గా వ్యవహరించడం లేదని, కానీ బైలాటరల్ ట్రేడ్, ఇన్వెస్ట్మెంట్ కోసం బడ్జెట్ మరియు గ్రోత్ పొటెన్షియల్ ఉందని పేర్కొన్నారు.
ఈ సందర్భంలో మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, SCO Summit ద్వారా ఇండియా స్థానం బలపడింది, రీజనల్ స్టెబిలిటీలో ఆధిపత్యాన్ని చూపింది మరియు యుఎస్ఏ వంటి దేశాలకు కూడా ఇండియాతో ఎలా వ్యవహరించాలనే స్పష్టమైన సిగ్నల్ వెళ్ళింది. Trump tweet India U S economic పొటెన్షియల్పై దృష్టి పెట్టడం SCO Summit జియోపొలిటికల్ కంటెక్స్ట్లో ఇండియా యొక్క వృద్ధిని మరింత ప్రతిబింబిస్తుంది. ఫ్రెండ్స్, మోదీ గారి SCO Summit రెండు వేల ఇరవై ఐదు పర్యటన నిజంగా భారతదేశానికి గ్లోబల్ నాయకత్వాన్ని చూపే దశగా నిలిచింది. ఈ సమ్మిట్లో మోదీ గారు కొన్ని కీలక అంశాలపై దృష్టి పెట్టారు. మొదటగా ఉగ్రవాదంపై ఐక్యంగా ఎదుర్కోవడం, అంటే యాంటీ టెర్రర్ యూనిఫైడ్ అప్రోచ్. ఇది భారతదేశ భద్రతా మార్గదర్శకానికి కీలకం కాబోతుంది. తదుపరి trade, digital economy, renewable energy రంగాల్లో దేశాల మధ్య సమన్వయం ఏర్పడింది. ఇది భవిష్యత్ వాణిజ్య అవకాశాలకు దారితీస్తుంది. ఇండియా ఇప్పుడు ఎస్సీఓలో సెక్యూరిటీ అండ్ ఎకానమీలో స్పష్టమైన నాయకత్వాన్ని చూపిస్తుంది. ఇది భవిష్యత్తులో ఇండియా కోసం ఏం చేస్తుందంటే, ఎస్సీఓలో ఇండియా ప్రధాన శక్తిగా నిలుస్తుంది. రీజనల్ స్టెబిలిటీ మెరుగుపడుతుంది. ఇండియా, చైనా, రష్యా డైలాగ్స్ ద్వారా స్ట్రాటజిక్ అడ్వాంటేజ్ సృష్టించబడుతుంది. మరీ ముఖ్యంగా SCO Summit ద్వారా ఇండియా కోసం అనేక ఆపర్చునిటీస్ మరియు మల్టీలాటరల్ పార్ట్నర్షిప్స్ ప్రారంభమయ్యాయి. అంటే ఇప్పుడు ఇండియా భవిష్యత్ రీజనల్ అండ్ గ్లోబల్ ప్లానింగ్లో ఫ్రంట్ లైన్ ప్లేయర్గా ఉంటుందని చెప్పవచ్చు. ఫైనల్గా మోదీ గారి SCO Summit రెండు వేల ఇరవై ఐదు పర్యటన, ద్వైపాక్షిక సమావేశాలు, ప్రసంగాలు, SCO సభ్య దేశాలతో చర్చలు భారతదేశ భవిష్యత్ వ్యూహాలను మరింత పటిష్టం చేశాయి. ఇండియా ఎస్సీఓలో ఒక గ్లోబల్ లీడర్గా నిలవడానికి రోడ్ మ్యాప్ చూపింది. మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, SCO Summit updates కోసం బెల్ ఐకాన్ చేయండి మరియు SCO సమ్మిట్పై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.